Andhra Pradesh మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై చిత్తూరు జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి సురేంద్ర కుమార్ నిప్పులు చెరిగారు. రాష్ట్రంలో వరదలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే పరామర్శించకుండా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో శవరాజకీయాలు చేస్తున్నాడని విమర్శించారు. రాష్ట్ర ప్రజలు జగన్ ప్రభుత్వానికి చర్మగీతం పాడినా వైసీపీ నాయకులకు బుద్ధి రాలేదని సురేంద్ర కుమార్ ఎద్దేవా చేశారు.
అందరికీ నమస్కారాలు. వైకాపా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఆయన చేసినటువంటి అరాచకాలు కానీ, విధ్వంసాలు, కక్ష సాధింపు చర్యలు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలిచ్చిన తీర్పును జగన్మోహన్ రెడ్డి అంగీకరించకుండా ఈరోజు ఫేక్ ప్రచారాలకు, శవ రాజకీయాలకు సిద్ధపడి తీరు మార్చుకోకుండా అదే తీరుతో ముందుకు వస్తున్నాడు. ఈరోజు ఆయన వ్యవహార శైలి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైకాపా పార్టీ ప్రజాస్వామ్యానికి తగనటువంటి వ్యక్తులు, పార్టీ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఉండేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డి లేదు. ఈరోజు 11 సీట్లు పరిమితం చేస్తే, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తే, ఆ ప్రజా తీర్పును గౌరవించకుండా హైకోర్టులో కేసు వేసి ప్రతిపక్ష హోదా కావాలనుకుంటున్నాడు. అసెంబ్లీ జరుగుతుంటే 11 మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు సభాపక్ష నాయకుడిగా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేస్తుంటే అందులో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే అక్కడ నిలదీయచ్చు, మాట్లాడచ్చు. అయితే ఆ అవకాశాన్ని పక్కన పెట్టి అసెంబ్లీని బాయ్కాట్ చేసి ఢిల్లీలో ధర్నాలు చేసి అక్కడ ఫేక్ ప్రచారాలు, శవరాజకీయాలు చేశారు. అంటే ఈయన వ్యవహార శైలి చూస్తుంటే, వైఖరి చూస్తుంటే ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజల కోసం పనిచేయకుండా ప్యాలెస్లో కూర్చొని విధ్వంస రాజకీయాలకు మరి రచన చేసుకుంటూ వాటిని ప్రోత్సహించే విధంగా కనిపిస్తున్నాయి. ఈరోజు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 45 రోజుల లోపలనే ఈ రాష్ట్రంలో అరాచకం ప్రబలిందని, రాజకీయ హత్యలు జరిగిపోతున్నాయని చెప్పి ఫేక్ ప్రచారాలు చేస్తూ రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేసినటువంటి రాజకీయ నాయకుడు భారతదేశంలో ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా విచిత్రంగా ఉంది.
అసెంబ్లీలో అవకాశాన్ని ఉపయోగించుకోడు, అసెంబ్లీకి వెళ్ళడు. అంటే ఈయన ఉద్దేశంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా లేక ప్రతిపక్ష నాయకుడిగా ఉంటేనే ఆయన అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి ఉంది. లేదంటే అసెంబ్లీ అవసరం లేదు, ప్రజాస్వామ్యం అవసరం లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. 36 మందిని రాజకీయ హత్యలు చేశారని చెప్పావు. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆ 36 మంది పేరు ప్రకటించమని చెప్పి ఎంతమంది డిమాండ్ చేసినా స్పందించడం లేదు. చివరికి అసెంబ్లీ చివరి రోజు అసెంబ్లీలో సమావేశం జరుగుతుంటే మరి ఈయనేమో తాడేపల్లి ప్యాలెస్లో పత్రికా విలేకరుల సమావేశం చెప్పి దుష్ప్రచారం మొదలుపెట్టాడు. మరి అక్కడ గౌరవ నేషనల్ మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే 36 మంది హత్య చేసినట్టు వివరాలు ప్రకటించమంటే సారీ సమయం అయింది, ఆకలిగా ఉందని చెప్పి తప్పించుకునే పరిస్థితి. ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యానికి పనికిరాడు, వైకాపా పార్టీ ప్రజాస్వామ్యానికి పనికిరాదు. వీళ్లకు పూర్తిగా ప్రజా జీవితం నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉంది. లేదంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఉదారంగా నిధులు ఇస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే హర్షించాల్సినటువంటి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకుడు ఈయన ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవడం కోసం పాగుపడుతున్నాడు. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవడం కోసం, పెట్టుబడులు రాకుండా చేయడం కోసం ఈరోజు ఇక్కడ అరాచకం ప్రబలిందని శవరాజకీయాలు చేసుకుంటూ ఈరోజు పెట్టుబడిదారులను రాష్ట్రం రానికుండా చేయడం ఒక దుష్టతలంతో పనిచేస్తున్నాడు చెప్పక తప్పదు. అంటే ఇవన్నీ చూస్తుంటే ఈయన ఓడించినటువంటి రాష్ట్ర ప్రజల మీద కక్షగట్టి ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఈ రాష్ట్రం బాగుపడాలా, ప్రజలు బాగుపడాలా ఆలోచన జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇటువంటి వ్యక్తిని శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పించాల్సింది కూడా రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నాం.